హలో అండి, నమస్తే అందరికీ. సో మేము విసురు వలకు కసిముళ్ళు పోస్తున్నాము. మా నాన్న అయితే ఇట్లా కసిముళ్ళు పోస్తుండు. ఇట్లా ఎలుముతోని పోసుకోవాలి. ఒక జానుడు పొడవుతో ఇట్లా కసిముళ్ళు పోసుకోవాలండి దో నెంబర్ దారంతో. ఇట్లా ఎన్ని చుట్లు పోసుకోవాలంటే ముప్పై ఆరు చుట్లు పోసుకోవాలి. ముప్పై ఆరు చుట్లు పోసుకుంటే మళ్ళీ దాన్ని మూడు భాగాలుగా వేసుకుంటాం కాబట్టి పన్నెండు పన్నెండు వస్తాయి. పన్నెండు పన్నెండు చుట్లు ఒకదానికి వస్తాయి. సో ఇట్లా కసిములు పోసుకున్న తర్వాత ఒక మూలకు మనం తాడేసుకోవాలి. తాడు ఇట్లా ముడేసుకొని ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ముడి ఊడిపోకుండా ఉండడానికి మేమైతే ఏం చేస్తామంటే ఒక ముడి వేసుకుంటే వలకు తట్టుకోకుండా ఉంటాయి. సో ఇట్లా ఒక ముడి వేసుకొని ఆ ముడి ఊడిపోకుండా ఉండడానికి ఏం చేస్తామంటే మేము ఎలుము తీసుకొని ఎలుముతో ఇట్లా కడతామండి. కట్టినప్పుడు అసలు అసలు ఊడిపోవడానికి ఛాన్స్ ఉండదు. సో ఇప్పుడు కసుములు పోసుడు అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తామంటే దాన్ని పన్నెండు పన్నెండు సపరేట్ చేస్తాం. పన్నెండు పన్నెండు సపరేట్ చేస్తాం. పన్నెండు మూడుల ముప్పై ఆరు కాబట్టి ఇట్లా సపరేట్ చేసి మళ్ళీ ఒక్కొక్క దానికి ఏంటంటే ఒక్కొక్క దానికి ఐదు ఐదు తాళ్ళు వస్తాయి. ఐదు ఐదు పెద్ద తాళ్ళు నేనైతే మడత పెట్టున్నా మడత పెడుతున్నాను. మా నాన్న అయితే ముడేస్తుండు. ఇట్లా సపరేట్ చేసిన తర్వాత నేను ఒక ఐదు ఐదు తాళ్ళు మడత పెట్టిస్తే మా నాన్న ఒక్కొక్క దానికి ఐదు ఐదు తాళ్ళు ముడేస్తాడు ఇట్లా. సో ఐదు తల్లి తాళ్ళు వస్తాయి. ప్రతి తల్లి తాడుకు మూడు మూడు పిల్ల తాళ్ళు వస్తాయి. అంటే మొత్తము పదిహేను తాళ్ళకు నలభై ఐదు పిల్ల తాళ్ళు వస్తాయండి. సో ఇట్లా ఐదు తల్లి తాళ్ళు, తల్లి తాళ్ళు అంటే పెద్ద తాళ్ళు, లోపల వచ్చే తాళ్ళు. సో ఇట్లా తల్లి తాళ్ళు ఐదు మడత పెట్టేసినప్పుడు మా నాన్న ఇట్లా కసిముడికి ముడేస్తుండు. వీటిని కూడా మేము ఏం చేస్తామంటే ఒకటే ముడేస్తాము. అన్నీ సమానం మడత పెట్టాలి, లేదంటే కొద్దిగా కింది మీద అవుతాయి. సో ఇట్లా అన్నీ ముడేస్తే ఇట్లా మూడు కసిములకు ముడేస్తే ఇట్లా ప్రతి దానికి ఐదు ఐదు తల్లితల్లు వస్తాయి కాబట్టి ఇట్లా నీట్గా వస్తుంది. ఆ ముడి కూడా మళ్ళీ కింది మీద రాకుండా సమానం రావాలి ముడి. సో ఇట్లా అయిపోయిన తర్వాత ఇది ఊడిపోకుండా ఉండడానికి ఏం చేయాలంటే మళ్ళీ ఎలుముతో కట్టుకోవాలి. ఇట్లా నీట్గా వస్తుంది. ముడి అనేది దొడ్డు రావద్దండి, దొడ్డు వస్తే వల కచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. సో ఇట్లా మేము విసిరి వలలు నీట్గా చేసి అమ్ముతామండి. ఎవరికైనా కావాలనుకుంటే గిన డిస్ప్లే పైన నెంబర్ ఉంటుందండి, కాల్ చేయండి. Thank you, like, share and subscribe. మరో.